పాలన సేవా తపస్వి కృష్ణారెడ్డి గారి సతీమణి తూర్పు గోదావరి జిల్లా కొత్త చరిత్రను లిఖిస్తూ నా
ఎవరైతే ఉన్నారో వారు మీకు స్టేజ్కి రైట్ సైడ్ కేటాయించినటువంటి బ్లూ చైర్స్లో కూర్చోవలసిందిగా కోరుచున్నామండి. పాఠశాల విద్యార్థుల కోసం బ్లూ చైర్స్ కేటాయించడం జరిగింది. అక్కడ స్టేజ్కి రైట్ సైడ్ ఉన్నటువంటి బ్లూ చైర్స్లో పాఠశాల విద్యార్థులు కూర్చోవలసిందిగా కోరుచున్నాం.
The historical city welcomes you all. The historical campus welcomes any tension for this great jubilation. With all your cooperation, contribution, admiration ఉన్నారు. చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు రాజోలు నుంచి, రామచంద్రపురం నుంచి, రాజమహేంద్రవరం. Unfurl the national symbol, the national spirit, our ఇదిగాక సంతోషం, ఇదిగాక వైభవం, ఇదిగాక కమనీయం, ఇదిగాక రమణీయం మరొకటి కలదా? డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం మీదుగా నింగిని తాకేలా నేల నుంచి నింగికి పయనిస్తా ఉన్నాయి. What a colourful moment it is for all of police. సర్వశోభి కుంకుమ బొట్టులాగా, సరస్సుకు కొలనులాగా, చేతికి గోరింటాకులాగా ఈ పరేడ్కి మన కలెక్టరీ మాధవ మాధవీలత మ్యామ్ అత్యద్భుతమైన parade ma'am. Both are going to, they are proceeding to review, they are proceeding to view and review and inspiration. సర్వాలంకృత శోభిత నవనవోన్మేషంగా ఈ దృశ్యాన్ని ఆవిష్కరిస్తా ఉన్నారు. గత కొన్ని రోజులుగా ఎండని మండే ఎండగా నిలపడం కోసం మీరు పడుతున్న కృషి. Thank you, respected Band Master C P Prasad sir, for your wonderful sound at this ground, at this
కదా చారిత్రక సుందర రాజమహేంద్రవరం యొక్క ఘన కీర్తి. మరి ఇంత అత్యద్భుత వందల సంఖ్యలో సిబ్బంది ఈ రోజు ఈ వేడుకలలో పాల్గొన్న.
Parade commander U Srinivas చేయడానికి పర్మిషన్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు అత్యద్భుతమైన పరేడ్ సెల్యూట్. మీ కదం, మీ నడక, మీ లయలు, మీ హొయలు, మీ పరేడ్ విన్యాసం అత్యద్భుత ఓ ప్రత్యేకత, ఓ విశిష్టతను తెచ్చిపెట్టాయి.
P Prasad sir
The rhyme and the rhythm and the melody and the music. First contingent followed by G Srinu contingent is being led by K Neelima Yadav. మీరందరూ ఒకసారి గట్టిగా తప్పకు. ఎన్సిసి వాళ్ళు, the unity, N C C stands for the unity and the discipline. And the Red Cross Society, Red Cross చూడగానే ఒక ఆరాధనా భావం. We can inspire from them to serve our mind and who, who have added the beauty and the grace and the grand celebrations. Congratulations to Future K.
అటువంటి పెరేడ్ ని ఇక్కడ ప్రదర్శించడానికి వారి శ్రమ, కఠోరమైన శ్రమ.
ఆటో, టాక్సీ, మ్యాక్సీ క్యాబ్ కలిగిన పదకొండు వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది దీన్ని అందజేశాం. విద్యనే భావితరాలకు మనం అందించే ఆస్తి అనే నినాదం ప్రాధాన్యత ఇస్తూ అమ్మఒడి, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి, ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ ద్వారా వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ ప్లస్ పథకం ద్వారా జిల్లాలో గర్భవతులు, బాలింతలకి లక్ష తొమ్మిది వేల సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల కొరకు రాజానగరం మండలం కలవచర్ల గ్రామంలో సుపరిపాలన ప్రతి మండలంలో నిర్వహిస్తూ అనేక సమస్యల్ని అటు బాలికలకు భద్రత రక్షణ కొరకు వారి సెల్ ఫోన్లో దిశ యాప్ డౌన్ పనులు పురోగతిలో ఉండగా వీటిలో హెడ్ వాటర్ వర్క్స్ పురోగతిలో ఉన్నాయి. మనకు ఇప్పటి వరకు అనేక మన అనేక అభివృద్ధి పనులు చేపట్టడం వర్గీకరణకి ఆన్లైన్ ద్వారా మంజూరు చేస్తున్నాం. స్థాయి వరకు badminton, cricket, volleyball, kabaddi, kho kho లాంటి అర్హత కలిగిన పౌరులు ఓటరుగా నమోదు చేసుకోవాలి అని, వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. జిల్లాను అన్ని రంగాల్లో ప్రగతి పథంలో ముందుకు నడిపించడంలో మనందరం.
It is like a
రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశాం. ఇమాములకి ఐదు వేల నుంచి
చేయడానికి పర్మిషన్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు అత్యద్భుతమైన పరేడ్ సెల్యూట్ గ్యాలరీ ఇక్కడ ఒక ప్రత్యేకమైన
రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశాం. ఇమాములకి ఐదు వేల నుంచి ఆటో, టాక్సీ, మ్యాక్సీ క్యాబ్ కలిగిన పదకొండు వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది అందజేశాం. విద్యనే భావితరాలకు మనం అందించే ఆస్తి అనే నినాదం ప్రాధాన్యత ఇస్తూ అమ్మఒడి, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి, ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ ద్వారా వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ ప్లస్ పథకం ద్వారా జిల్లాలో గర్భవతులు, బాలింతలకి లక్ష తొమ్మిది
B B A final year arts college. Your prestigious college is witnessing your prestigious performance. And L C P L ninth class Future Kids School. మంత్రాలుగా చూడాలి, అవి కేవలం నివేదికలు.
ఫ్రీడమ్ ఫైటర్స్ యొక్క
అందరూ ఆయా కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి ఈ it's as responsibility to extend the profound gratitude to
అందించడం జరుగుతున్నది. రైతు భరోసా, వ్యవసాయ యాంత్రీకరణ, కిసాన్ డ్రోన్లు, మత్స్య మత్స్య విత్తన క్షేత్రమునందు
తెలుగు
ఉద్యాన శాఖ పూలు లక్షల యాభై వేల విత్తనాలను ఉత్పత్తి చేయడానికి చేస్తున్నాం అని చెప్పడానికి కూడా గర్వపడుతున్నాం.
మధ్యలో కూరగాయలు మార్కెట్ శాఖ, వ్యవసాయ శాఖ అత్యద్భుతంగా
మండల స్థాయిలో ఉద్యాన అధికారులచే మరియు గ్రామ స్థాయిలో గ్రామ ఉద్యాన సహాయకులచే తోటబడి కార్యక్రమం ద్వారా ఉద్యాన పంట సాగులో మెలకువలపై ఉద్యాన రైతులకు కూడా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.
మొత్తం పంచాయతీ టీం అంతా ముందుకు పల్లెలు నడిపిస్తా ఉందో అలాంటి అలాంటి మగుటంతో, అలాంటి శకటంతో ముందుకు వచ్చిన వీరందరికీ
వస్తున్నది అదుగో.
మీ దేశానికి అందిస్తున్న సేవల్ని కొనియాడిన సంఘటన మర్చిపోలేనిది. పారిశుద్ధ్య కార్మికులకి, పారిశుద్ధ్యానికి పెద్దపీట వేసిన మీ డిపార్ట్మెంట్కి ఈ వేదిక ధన్యవాదాలు తెలియజేస్తా ఉంది.
Andhra Pradesh State Housing Corporation Limited Thurpu Godavari దశల వారీగా నూతన గృహ నిర్మాణాలు మంజూరు చేయుటకు సంకల్పించడమైనది. ఇప్పటి వరకు మరుగుదొడ్లు, మంచినీరు మరియు ఇంటికి విద్యుత్ సౌకర్యము కూడా కల్పిస్తున్నాము. మొదటి విడత లేఅవుట్లలో అత్యవసర పౌర సౌకర్యాల నిమిత్తము అప్రోచ్ రోడ్స్, అంతర్గత రహదారులు.
మాధవీలత గారిని చూడొచ్చు. విభిన్న ప్రతిభావంతుని సమస్యకు జిల్లా కలెక్టర్ వారి తక్షణ మానవీయ స్పందన. ఆ స్పందనతో ఆ మహనీయుని జీవితం మారితే ఈ మహా మహా అద్భుతమైన సమస్యకు పరిష్కారం దొరికినట్టే. అదిగో పనిచేస్తున్న ఈ సుదీర్ఘ పాదయాత్రలో నువ్వు విన్నాను ఉన్నాను అంటూ ఆ రోజు ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అక్క చెల్లెమ్మలకి ఇచ్చిన వాగ్దానాన్ని నిజం చేస్తూ మన అందజేయడం జరిగింది. బ్యాంక్ లింకేజ్, స్త్రీనిధి, టిడ్కో, బిఎల్ఎస్సి కుదుర్చుకుని ప్రగతి మార్పుకు పరుగులు పెడుతున్న వైఎస్ఆర్ ఆసరా గ్రామీణ పెన్షన్ పథకాలను అందిస్తున్న మెప్మా డిపార్ట్మెంట్ వారికి, సెర్ప్ డిపార్ట్మెంట్ వారికి, డిఆర్డిఏ డిపార్ట్మెంట్ వారికి జగనన్న పాలనలో మహిళా సాధికారతకు అందించిన అభివృద్ధి.
ఎన్ని మంచి లక్షణాలు ఉన్నప్పటికీ కూడా ఒక్క విద్య లేకపోతే మాత్రం శోభించలేరు అన్న ఉద్దేశంతో మరి మన రాష్ట్ర ప్రభుత్వం విద్యకు పెద్దపీట వేస్తూ మరి సమగ్ర శిక్ష ద్వారా ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో అవకాశాలు జగనన్న
జీవితాలలో మార్పు రావాలంటే విద్యతోనే సమానం. విద్యే మన ఆయుధం. ఒక కోఆర్డినేటర్స్ మొత్తం డిపార్ట్మెంట్ అంతా విద్యాశాఖ ముందుకు మన ముందుకు వస్తా ఉంది. పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్షా తరపున what a wonderful attire.
మరి విద్యాశాఖలో Jagananna Amma Vodi, Jagananna Gorumudda, Manabadi Nadu Nedu, flat panels, English medium, Byju's tabs, Jagananna ఆణిముత్యాలు, జగనన్న విద్యా కానుక వంటి ఎన్నో కార్యక్రమాలతో మరి ఈ రోజు చూసినట్లయితే ఇంటానాం కిందూరం వ్యవసాయానం కో విదేశ సవిద్యానాం అన్నారు.
నాడు నేడు అన్నది సామాన్య పదమైంది.
అంటే బాగా చదువుకున్న విద్యార్థికి, విద్య ఉన్న వాడికి దేశం, మన దేశం పరదేశం అన్న దానికి సంబంధం ఉండదు.
నాడు నేడు నేడు బజ్ వర్డ్ గా మారినవి.
ఆ విధంగానే విద్యార్థులందరూ కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో ఎదగాలన్న ఉద్దేశంతోనే ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్ ను కూడా ప్రతి స్కూల్స్ లోనూ ఏర్పాటు చేసి హాల్ను ఏర్పాటు చేశారు మన రాష్ట్ర ప్రభుత్వం అనటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు.
ఎన్నో జీవితాలను మారుస్తున్న నాడు నేడు పథకం. The transformation in the Department of Education is a ఒక సౌండ్, వన్ నాట్ ఎయిట్ సౌండ్. చేతులు అడ్డు పెట్టి ప్రాణాన్ని నిలబెట్టే ఈ శకటం విమానం ప్రమాదం జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ విపత్తు స్పందన మరియు అగ్గా ఉన్నాం. ప్రకృతిని పరిరక్షించే, విపత్తుని నుంచి రక్షించే, మానవాళిని కాపాడే.
డెబ్బై ఐదవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసిన స్వాతంత్ర సమర యోధులకి, ప్రజాప్రతినిధులకి, అధికారులకి, ఆహ్వానితులకి, విద్యార్థులకి, జిల్లా ప్రజలందరికీ నా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందించిన సర్వోత్తమ రాజ్యాంగంతో దేశంలో సర్వసత్తాక గణతంత్ర ప్రజాస్వామ్య పాలనకు నాంది పలికిన ఈ పవిత్ర రోజును జాతి యావత్తు ఏటా పర్వదినంగా జరుపుకుంటున్నాం. ఇటీవలే మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఆవిష్కరించిన ప్రపంచంలోనే అతిపెద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ వేడుకలను పురస్కరించుకొని జిల్లాలో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాల్ని నిర్వహించుకున్నాం. ఇదే స్ఫూర్తితో సామాజిక న్యాయానికి మరో ముందడుగు వేసి కులగణన కార్యక్రమం మన జిల్లాలో చురుకుగా సాగుతోంది.
ముఖ్యమంత్రి గారు ప్రజలకి మరింత దగ్గరగా పాలనా వ్యవస్థ ఉండే విధంగా పాలనా వికేంద్రీకరణలో భాగంగా జిల్లాల పునర్విభజన చేసి ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై రెండవ తేదీన మన తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజా సంక్షేమం, అభివృద్ధి, ఉన్నత జీవన ప్రమాణాల లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వ నవరత్నాలు ఇతర ప్రాధాన్యత అంశాలతో పాటు ఈ ఏడాది జగనన్నకు సురక్ష, జగనన్నకు చెప్దాం, జగనన్న సురక్ష, జగనన్న ఆరోగ్య సురక్ష, ఆడుదాం ఆంధ్ర వంటి కార్యక్రమాల్ని సమన్వయంతో విజయవంతంగా అమలు చేసుకుంటున్నాం. యువజనులు, శ్రామికులు, రైతులు, మహిళలు, విద్యార్థులు, పేదల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన వివిధ పథకాల లబ్ధిని జిల్లాలో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అందిస్తున్నాం. ఈ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభవేళ మన జిల్లాలో అభి అమలవుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని సంక్షిప్తంగా మీ ముందు ఉంచుతున్నాం. వ్యవసాయ అనుబంధ రంగాల్లో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వినూత్న సంస్కరణలు దేశానికే ఆదర్శం. వైఎస్ఆర్ రైతు భరోసా, పిఎం కిసాన్ కార్యక్రమం కింద మరియు వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాల పథకం కింద జిల్లాలో లక్ష నలభై ఒక్క వేల మంది రైతు కుటుంబాలకు ఇప్పటి వరకు మనం నూట తొంభై నాలుగు కోట్ల రూపాయల సహాయాన్ని వారి ఖాతాలకి జమ చేశాం. వైఎస్ఆర్ యంత్రసేవ పథకం ద్వారా రెండు వందల ఎనభై ఆరు రైతుల గ్రూపులకి ఎనిమిది కోట్ల ఎనిమిది లక్షల రూపాయల యంత్రసేవ పథకాన్ని మనం అందజేశాం. జిల్లాలో మూడు వందల అరవై ఏడు రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసి వీటి ద్వారా నాణ్యమైన సర్టిఫైడ్ వ్యవసాయ వనరుల్ని రైతుల ముంగిటకే సరఫరా చేస్తున్నాం. రాష్ట్రీయ కృషి వికాస యోజన, జాతీయ ఆహార ఆహార భద్రతా మిషన్, ఉద్యాన యాంత్రీకరణ, ఆయిల్ ఫామ్ తదితరుల పథకాల ద్వారా జిల్లాలో మూడు వేల ఏడు వందల మంది రైతులకు ఈ ఏడాది పదమూడు కోట్ల రూపాయలతో ఉద్యాన పంటల విస్తరణ అభివృద్ధికి వార్షిక ప్రణాళికల్ని చేపట్టి అమలు చేస్తున్నాం. వైఎస్ఆర్ పశు నష్ట పరిహార పథకం కింద ఏడు వందల నలభై ఎనిమిది మంది లబ్ధిదారులకి రెండు కోట్ల రూపాయల పరిహారం అందజేశాం. అదేవిధంగా పదమూడు పశు సంచార వాహనాల ద్వారా ఇంటి వద్దనే వైద్య సేవలు అందజేస్తున్నాం. జిల్లాలో మత్స్య సంపద యోజన పథకం కింద మత్స్యకారులకు ఆదాయాన్ని రెట్టింపు చేసే క్రమంలో అనేక యూనిట్లు ఏర్పాటు చేశాం. జిల్లాలో ముప్పై లక్షల చేపల పిల్లల్ని స్పాన్ ఉత్పత్తి చేశాం. అరవై రెండు మైనర్ ఇరిగేషన్ చెరువుల్లో ముప్పై ఎనిమిది లక్షల చేప పిల్లల్ని మనం విడుదల చేశాం.
గమనించండి, గుర్తించండి.
ఈ అగ్ని ప్రమాదంలో
యాభై ఒకటి. దయచేసి once again you are all requested to make a queue for this place. It is very much essential for receiving the commendable certificates which is going to be started shortly.
ప్రమాదంలో పోయిన వారికి ఎక్కువ మందికి అయితే మంటలు నింపుకొని అగ్నిమాపక వారు ఎవరైతే ఉన్నారో వారిని బయటికి కాపాడతారు. కానీ అగ్ని ప్రమాదం జరిగినప్పుడు మంటల్లో వెంటనే ఎవరి ప్రాణాలు కాపాడే లేదా మంటల్లో చిక్కుకున్న వారి ఆత్మానికి ఉపయోగించే మిషన్ని ఫైర్ సర్వీస్ ఎక్స్టింగ్విషర్ అంటారు. బెస్ట్ వాహనంలో అగ్ని ప్రమాదంలో మృత్యువాయించిన వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? అగ్ని చూడండి, వాళ్ళు ఎంత అగ్ని ఉంటుంది, అగ్ని తీసుకుని వెళ్తూ ఉంటారు, వాళ్ళు చేస్తూ ఉంటారు. అంటే ఏదైనా ప్రమాదం సంభవించినప్పుడు మనం అగ్నిమాపక సిబ్బంది వారిని సంప్రదించినట్లయితే కనుక మనకి ఆ ప్రమాదం తప్పించుకునే అవకాశం ఉంటుంది.
Great క్షమాపణ చెప్తాం. It is a great fire.